నెత్తిన తడిగుడ్డేసుకునే టైం వచ్చింది రాజాసాబ్కు. నేను చెప్పాను రాజకీయాలంటే అంత ఆషామాషీ కాదని. నేను సీఎం అవుతానంటూ మీసాలు దువ్వాడు రాజాసాబు. ఇప్పుడేమయ్యింది? <laughs> ఎమ్మెల్యేగా కూడా డిపాజిటు గోవిందా అయిపోయింది. <laughs> కత్తి పట్టుకొని వేల మంది తలకాయలు నరుక్కుంటూ పోయి సామ్రాజ్యాలను గెలవడం కాదు రాజాసాబ్, నీకు అర్థమవుతుందా? ఇది కుటిల రాజకీయం, అర్థమయ్యిందా? ఇక్కడ నవ్వుకుంటూనే తలకాయలు కోసేస్తారు. అందుకే మళ్ళీ రాజాసాబ్ నీ రాచరికమే మాకు కావాలి.